హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం ఇంట్లో ఉన్న కూరగాయలతోనే అప్పటికప్పుడు సింపుల్గా టేస్టీగా tamota pachadi ఎలా చేసుకోవాలో చూద్దామా? tamota pachadi అన్నంలోకి కలుపుకొని నెయ్యి వేసుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి చిన్న కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 9 ఎండుమిర్చి వేసుకుని వేపుకోవాలి. నేను కారం తక్కువగా ఉన్న తీసుకున్నానండి, అందుకే అన్ని వేసుకున్నా. మీ దగ్గర కారం ఎక్కువ ఉన్న మిరపకాయలు ఉంటే తక్కువగా తీసుకోండి, సరిపోతుంది. పచ్చి కొబ్బరి ఎండుమిర్చి దూరగా వేపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేపుకోవాలి. వీటిని ఓవర్గా వేపుకోకుండా దూరగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా 5 టమాటాలు తీసుకుని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆయిల్ మీదకి టమాటా ముక్కల్ని ఒక్కొక్కటిగా పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. టమాటా ముక్కల్ని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి టమాటా ముక్కల్ని 1 నిమిషం పాటు కలుపుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా ఉడికిన తర్వాత 7-8 పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజుగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకుని వేపుకోవాలండి. తెల్లగడ్డలు ఎర్రగడ్డలు వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు వేపుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. వీటిని 1 నిమిషం పాటు మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు పూర్తిగా సాఫ్ట్గా అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న పచ్చి కొబ్బరి ఎండుమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి. టమాటా పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుందాం. టమాటా పచ్చడికి పోపు పెట్టుకుందాం. మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుని పోపు గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు 2 ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపుని ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి వేసుకుందాం. పచ్చడిని మరొకసారి కలుపుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా tamota pachadi రెడీ అయిపోయింది. tamota pachadi అన్నంలోకి కలుపుకొని నెయ్యి వేసుకొని తిన్నానండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.